మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో ఆదివారం నాడు మెదక్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు జరిగాయి. మెదక్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా కేంద్రీకృత పాలన, సంక్షేమ పథకాల అమలు విధానానికి ఆకర్షితులై బీఆర్ఎస్ సహా ఇతర రాజకీయ పార్టీలకు చెందిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అనుచరులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు హనుమ మైనంపల్లి హనుమంతరావుతో కలిసి వేలాది మంది కార్యకర్తలు స్థానిక మాయా గార్డెన్ నుంచి వెంకటేశ్వర గార్డెన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, మెదక్ పట్టణ కేంద్ర అభివృద్ధికి ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ రావు సుమారు రెండు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చినని ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నిజంగా మెదక్ జిల్లా అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉంటే రావాలని, లేకపోతే రాజకీయ ఆటలు ఆడతామని సహించబోమని హెచ్చరించారు. టీఆర్ఎస్ హయాంలో మెదక్ జిల్లాను తరలి జిల్లా నుంచి ప్రభుత్వ కార్యాలయాలు తరలించిన ప్రభు గౌరవంగా తీసుకువస్తే గౌరవం ఉంటుందన్నారు. అలాగే ఇసుక మాఫియాకు సంబంధించిన ఘనత మొత్తం మెదక్ టీఆర్ఎస్కే దక్కుతుందని తీవ్ర విమర్శలు చేశారు. అందరూ కలిసికట్టుగా ఉండి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని అన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్త కాంగ్రెస్ కార్యక కార్యకర్తల కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హఫీజుద్దీన్, అమీరుద్దీన్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు, మాజీ PACS చైర్మన్ చింతల నరసింహులు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఇవాళ డాక్టర్ రోహిత్ మైనంపల్లి ఎమ్మెల్యే అయినాక మెదక్ టౌన్ కే రెండు వందల కోట్ల నిధులు తెచ్చిన ఘనత కూడా డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గమనించాలా, రెండు thirty three thirty three K V sub station already పని ప్రారంభమైంది. మూడు అర్బన్ హెల్త్ సెంటర్లో ఆల్రెడీ పని స్టార్ట్ అయింది. ఇవే కాకుండా స్టేడియంలో ఏదైతే ఫెడ్ లైట్స్ అది కూడా శాంక్షన్ అయింది, ఇంకా పని ప్రారంభం కాలేదు. ఇలా ఏ గల్లీలో పోయినా కూడా అన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. బ్రహ్మాండంగా అభివృద్ధిలో ముందుకెళ్తా ఉన్నాం. మరొకటి నా నోటీస్కి వచ్చింది, నిన్న మొన్న మాట్లాడుతూ హరీష్ రావు ఛాలెంజ్ గా తీసుకుంటున్నట. ఎవరు అయ్యే జాగిరి అనుకుంటున్నారు, మెదకు ఉన్న ఆఫీసులన్నీ సిద్దిపేట తీసుకుపోయినావు, ఇంకేమున్నది అనుకుంటావు? ఈడ ఈడ అభివృద్ధి చేయాలంటే రా, లేకపోతే నిన్ను అడ్డుకునే పరిస్థితి ఉంటదని చెప్పి కూడా హరీష్ రావు తెలియజేస్తా ఉన్నా. ఒకటే వాగ్దానం చేస్తా ఉన్నా, నువ్వు ఈ రోజు కూడా వచ్చి ఈ రోజు కూడా వచ్చి మా పోయిన ఆఫీసులన్నీ కూడా తీ తెచ్చి తెచ్చిస్తే నీ గౌరవం ఇస్తాం, లేకపోతే ఆ గౌరవం కూడా దక్కదు. ఉష్కే సరళంగా దోచింది నువ్వే, బొంగోళ్ళ దోషింది నువ్వే. మెదక్ ప్రజలకు తెలియదు ఉసుకే దొంగతనం ఓడి చేసిండో. ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వేల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి, లక్షల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి. నీ బావమరిదేమో సిరిసిల్లలో దోచింది మొత్తం దోస్తే ఆరంభంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఇన్ని రోజులు నోరు తెరవలే బిడ్డ, నీ ఎంబడున్నలన్నీ కుంభకోణాలు చేసిండ్రు. ఒకరేమో సొసైటీని మొత్తం దోచింది, ఇంకా కేసు నడుస్తా ఉంది. అందరినీ మేనేజ్ చేసుకుంటూ నడిపిస్తుండ్రు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇవాళ అన్ని కుంభకోణాలు కూడా బయట తీస్తాం. మీ క్యారెక్టర్ లేని వాళ్ళని కూడా బయట గుంచుతాం. ఇవాళ ఎవరో పెట్టినా మేం పెట్టినా అంటారు, భయపెట్టడం కాదు. వాస్తవాలు చెప్పడానికి భయపడే సమస్య లేదని చెప్పి మా భయపడాలి. మేము పని చేస్తున్నాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. వాస్తవాలు మాట్లాడితే బాధ అవుతుందా? ఇవాళ ఏడు రూపాయలకు గతంలో ఎవరి పేరు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇప్పించినాం. మరి పది సంవత్సరాల ఏ ముఖ్యమంత్రి కూడా, మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చినారని అడుగుతా ఉన్నా, గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా రాలేరు. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి ఏడుపాయలకు వచ్చి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని మరి అక్కడ ముప్పై ఐదు కోట్ల నిధులు ఇచ్చిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కిందని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి ప్రపంచంలోనే గుర్తింపు పొందిన చర్చు మెదక్ చర్చు, బ్రహ్మాండమైన చర్చు, వందల సంవత్సరాల చరిత్ర ఉన్న చర్చు. ఆ చర్చుకు గతంలో ఏ ప్రభుత్వమైన రూపాయి ఇచ్చిందా? ఇచ్చిందా రూపాయి? ఇచ్చిందా రూపాయి? ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై లక్షలు ఇప్పించిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కింది. మరి అదే కాకుండా చర్చ్ కూడా విజిట్ చేసిండు పోయిన సంవత్సరం, మరి ఫ్లడ్స్ వచ్చినప్పుడు.